ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య, ఆగమ, వాస్తు, పురాణ పండితులు బ్రహ్మశ్రీ క్రొత్తపల్లి సురేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ నాయన. ఓకే.
ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
వృశ్చిక రాశి వారికి మాసం ప్రారంభం ఫిబ్రవరిలో కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి, వాక్ పవర్ఫుల్గా వెళ్తుంది. వారు చేసేటువంటి ఆర్థిక లావాదేవీలు కావచ్చు, అట్లాగే వారి వృత్తి లావాదేవీలు కావచ్చు, అట్లాగే వాళ్ళు పురోహితులు అనుకోండి, మంచి పేరు ప్రతిష్టలు. లేదు మీలాగా జర్నలిస్ట్ అయితే మంచిగా జనాల్లో ఐడెంటిఫైడ్ కావడం కానీ, లేదు ఒక అధ్యాపకుడైతే తన యొక్క ట్రీట్స్ ద్వారా, లేదా ఒక ప్రీచెస్ట్ అంటే ప్రీచర్ అయితే, ప్రవచనకారుడైతే మంచి కీర్తి ప్రతిష్టలు. అట్లాగే ఒక ఈ యొక్క ఏదైతే ఉపన్యాసాలు ఇచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో చాలా మంచి జమ్మని లేస్తుందండి 14 దాకా. 14th దగ్గర నుంచి ఏమవుతుందంటే కుటుంబపరమైనటువంటి చిన్న చిన్న విషయాలకి ఓవర్గా ఎమోషనల్ అయిపోయే అవకాశాలు ఎక్కువ వస్తాయి. అట్ the same time త్రుటిలో యాక్సిడెంట్స్, 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, డ్రైవ్ చేసేటప్పుడు జస్ట్ ఎస్కేప్డ్ అనమాట. అంటే వీళ్ళు ఇట్లా టర్న్ అవుతున్నప్పుడు గబక్కని పెద్ద వెహికల్ వచ్చి జస్ట్ మిస్ అవ్వడం, ఎలాంటిది జరగదు, కానీ కొంచెం భయోత్పాతం కలిగే అవకాశాలు కింద ఉంటాయి. ఆర్థికంగా ఈ నెలలో ఎంత క్లోజెస్ట్ ఫ్రెండ్ అయినా సరే వారికి డబ్బులు ఇవ్వాలి, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వండి అని అడిగితే ఖచ్చితంగా 1,00,000 రూపాయలు అడిగాడు కాబట్టి 1000 రూపాయలు ఇచ్చి నమస్కారం శ్రీమతే రామానుజాయ అని చెప్పడం ఉత్తమం. ఇచ్చితే మాత్రం ఆ డబ్బులు నెవర్ కమ్ బ్యాక్ రావు. అట్లాగే స్పెక్యులేషన్స్, షేర్లు, లాటరీలు నమ్మి ధనం పెట్టకూడదు. వీళ్ళ స్వశక్తిని మాత్రం పిచ్చిగా లేపుతాడు. అంటే ఎట్లా అంటే వీళ్ళ ఆర్థికమైనటువంటి స్వశక్తితో కూడుకుంది. ఇప్పుడు కూరగాయల వ్యాపారస్తుడు బండి తోలుకొని వెళ్తున్నాడు, వాడు వృశ్చిక రాశిలో ఉన్నాడు అనుకోండి, ఒక్కసారి పీక్లకు తీసుకెళ్తాడు వాడిని, మంచి లాభం ఇస్తాడు. అంటే వాడి కెరీర్కి వాడికి ఆ బండిలో వాడు ఇదివరకు తీసుకెళ్ళినవన్నీ పుచ్చులు కొన్ని పోయో ఏదో ఉన్నాడు, అట్లా పోకుండా ఉన్న క్వాలిటీ ఫుడ్ వచ్చే అవకాశం ఉంటుంది, అమ్మినప్పుడు కూడా క్వాలిటీగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే రైతుకు కూడా తెగులు తగలని పంటల ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి స్వశక్తితో ట్రై చేస్తున్న వాళ్ళకి ఏమవుతారంటే 10th house లాంటి సూర్యుడు విక్రమస్థానంలో 3వ ఇంట్లో ఉన్నాడు, పాపగ్రహం, మంచి యోగాన్ని ఇస్తాడు 14th లోపల. 14th దగ్గర నుంచి ఖచ్చితంగా స్థిరాస్తి క్రయ విక్రయాలకు సంబంధించి కానీ, ఇతరులకు ధనం ఇచ్చేది కానీ ఖచ్చితంగా ఇబ్బంది పెడతాడు. గృహంలో కొంత అశాంతికర వాతావరణానికి అది కారణభూతం అవుతుంది. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కూడా ఉప్పొంగిన ప్రవాహంలాగా బ్రహ్మాండంగా చదివేస్తారు. ఇక్కడ అక్కడికి వచ్చేసరికి తెలియని నిరుత్సాహం గమ్మే అవకాశం ఉంటుంది. నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. మీరు ఇక్కడ ఎంత ఎనర్జీ సంపాదించారో దాన్ని ప్రాపర్గా స్టాగ్నేట్ చేసుకొని మీరు ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తే బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటాయి. నేను చెప్పిన దానికి వైలెట్ అవుతాం అవ్వకపోవడం మీ ఇష్టాలు, చెప్పడం నా ధర్మం కాబట్టి చెప్తున్నా. సపోజ్ నేను ఇవ్వద్దన్నంత మాత్రాన నా స్నేహితుడిని మీరు చెప్పారని జ్యోతిష్యం చెప్పారని నా స్నేహితుడికి నేను ఇయ్యొద్దా అంటే డబ్బులు నీవి ఇచ్చుకునేది నువ్వు, నాకేం వచ్చే, నాకేమన్నా నువ్వు ఇస్తావా? ఇప్పుడు నేను చెప్పినందువల్ల నువ్వు సేవ్ అయిపోయి ఆ 1.5 లక్ష వాడికి కూడా 1000 రూపాయలు ఇచ్చి మిగిల్చుకున్నందువల్ల రేపు నా గురువుగారు మీరు చెప్పారు కాబట్టి నాకు 1.5 లక్ష మిగిలిపోయిందండి, ఇదిగో 15,000 తీసుకోండి అని నువ్వేమన్నా అంటావా? 10% నాకు ఏం అక్కర్లేదు, నువ్వు ఇస్తానన్నా నేను అటువంటి యాక్సెప్ట్ చేసే గుణం కాదు. నేను జనరల్గా కూడా అట్లాంటి ఆలోచనలు నాకు రావు. నాది ఎప్పుడు కూడా నువ్వు ఎటువంటి వృత్తిలో ఉన్నావు, వారి అవతల వాళ్ళకి ఎంతవరకు నువ్వు మ్యాక్సిమం హెల్ప్ చేయగలవు అని ట్రై చేయాలి. సో నేను పూజలు కూడా ఎవరికైనా చెప్పాల్సిన పరిస్థితి వస్తే నాకున్న అతి ఇబ్బందికర అంశం ఏంటంటే నేను ఎవరికి పూజలు ఎక్కువగా చెప్పలేను. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు ఆల్రెడీ 10 మంది చేత మొట్టికాయలు, జల్లకాయలు, ఆ కాయలు ఈ కాయలు తినేసి వచ్చి ఉంటారు నా దగ్గరికి వచ్చేటప్పుడు. అదేం దరిద్రము అంటే దరిద్రం అని కాదు, వాస్తవంగా అదేమీ ప్రాబ్లం తెలియదు. నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా most of the part victims వస్తారు. అక్కడికి వెళ్ళి నెత్తి మీద మొట్టించుకున్నాం, ఇక్కడికి వెళ్ళి వాళ్ళ పేర్లు కూడా నేను అనౌన్స్ చేయలేను, కానీ అలా మొట్టించుకొచ్చామండి మీ దగ్గరైనా మాకు కరెక్ట్గా ఉంటుందా అంటే నేను ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టినట్టే చెప్తాను వాళ్ళకి. పూజలు అనేవి నేను ఎమోషనల్గా మీకు బ్లాక్మెయిల్ చేయను. మీరు చేసుకుంటానంటే మీకు శక్తి ఉంటే ఇబ్బంది లేకపోతే చేసుకోండి. మీరు ఇబ్బంది పడి చేయొద్దు. ఇబ్బంది పడి చేయమని భగవంతుడు కూడా నేను చెప్పలేదు, చెప్పినట్టు ఎక్కడ శాస్త్రంలో లేదు. పూజలు అనేటువంటివి పూర్ణం జపయత్వేత్వా ఇది పూజ. నువ్వు మనసులో పూర్ణంగా జపించే శక్తి నీకు లేదు కాబట్టి నేను చేస్తున్నా జపం అంతే. సో ఈ పూజలు అనేటువంటివి నువ్వు చేసుకోలేనప్పుడు నువ్వు ఇతరుల మీద ఆధారపడతావు. నీకు నిజంగా నేను చాలాసార్లు కూడా చెప్తుంటా, నీకు మెంటల్లీ స్ట్రాంగ్ అన్న వాళ్ళకి no necessity of any pandit. నువ్వు మెంటల్లీ స్ట్రాంగ్గా నిన్ను ఉండనివ్వట్ల గ్రహాలు అంతే. ఇప్పుడు అప్పు ఉంటుంది ఒకడికి, ఆ అప్పు ఉన్నటువంటి వాడి మీద ఆ రుణకారకుడైనటువంటి కుజుడు శనితో గ్రహయుద్ధం పట్టినప్పుడు do or die అన్నట్టు సమస్య పెడతాడు. వాడు స్థిమితంగా పూజ చేస్తానంటుంటే వాకిట్లో పిస్టల్ పెట్టుకున్నట్టు వాడు వచ్చి కూర్చుంటే వీడేం చేస్తాడు? సో అందుకని అటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఖచ్చితంగా ఆధారపడాల్సిందే. కానీ యాక్చువల్గా వాళ్ళు ఏ పరిస్థితినైనా ఫేస్ చేసేటువంటి ధీశాలు వాళ్ళు బియాండ్ the astrological line అవతలు ఉంటారు. కాబట్టి ఆస్ట్రాలజీలో మహాయోగాలు, అర్ధయోగాలు, అధమయోగాలు, పూర్ణయోగాలు, ఇట్లా రకరకాల యోగాలు ఉన్నాయి. ఆ మహాయోగాలు ఉండేటువంటి, ఇప్పుడు యోగాలు ఉండేటువంటి వాళ్ళకి ఆ యోగాలు పట్టినవాడు, జ్యోతిష్యం పట్టేవాడు కొంతమంది, ఆ యోగం పట్టినవాడు ఏమి చేయబడలేడు, ఇంట్లో కూర్చున్న వాడికి జరిగిపోతుంటుంది. ఆ యోగం ఏంటి అనేది మనం ఐడెంటిఫై చేయాలి. శ్రీరామచంద్రుడి జాతకంలో 5 గ్రహాలు వచ్చేలా ఉన్నాయి, ఒకే ఒక పాపగ్రహం మొత్తం అట్లా తిప్పి జాతకం ఆయన మహానుభావుడు తెలిసే పెట్టారు.
అవును
ఒక్క గ్రహం అట్లా టర్న్ చేసి వదిలేసింది ఆయన్ని, యోగంలో ఉన్న గ్రహమే టర్న్ చేసింది. సో 5 గ్రహాలు అంటే గురువు, కుజుడు, శని, ఇన్ని గ్రహాలు, సూర్యుడు ఉచ్చులో ఉండగా పుట్టాడు. ఒక గ్రహం ఉల్టా చేసేసి వదిలేసింది. అందుకని కదా అడవులకు పోయినాడు. అందుకే అంటే అది కారణంతో జరిగింది. సో మనకిక్కడ జ్యోతిష్యంలో ఏంటంటే, ఇక్కడ వృశ్చిక రాశి వారికి ఈ నెలలో నేను గ్రహించింది ఏంటంటే, రాహువు గురువింట్లో ఉన్నాడు. ఛాయాగ్రహాలు ఆయా గ్రహం ప్రభావం ఏ రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి ప్రభావం ఇస్తారంటారు. సో గురుగ్రహం ధనాన్ని చూస్తుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గురువు ఇంట్లో ఉన్న రాహు రాశిని చూస్తున్నాడు కాబట్టి కొన్ని అసాధ్యము అనుకున్న పనులను సుసాధ్యం చేసి డబ్బులు ఇప్పిస్తాడండి. అంటే ఇప్పుడు ఎప్పుడో పెట్టుకో ఉంటాడు ఒక అప్లికేషన్, అది దానికి వదిలేసి ఆశలు వదిలేసుకుంటాడు. ఆకస్మికంగా అది తలుపు తడుతుంది, కొత్త అవకాశాలు వస్తాయి, నూతన ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. సో కాబట్టి ఆకస్మిక ధనాదాయ యోగం అనేది కొంత అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నది కూడా ఉంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి.
గురువు గారు, చాలామంది రాశి ఫలితాన్ని నమ్ముతారు, నమ్మరు. సో నేనైతే ఒక ఆస్ట్రాలజీ చేసే ఒక యాంకర్గా మాత్రం నేనైతే నమ్ముతాను. కొంతమంది ఏమంటున్నా అంటే నీది నాది ఒకటే జాతకం, కానీ నువ్వు నీచుడివి, <laughs> నేనేమో రాజయోగినానా అని ఇట్లా అంటుంటారు. సో నిజంగా ఈ రాశి ఫలితాలన్నిటి ఎవరికి వర్తిస్తాయంటారు?
ఫస్ట్ మీలాంటి వారికే కాదు నాన్న, మీరు మామూలుగా హేతుబద్ధతతో ప్రశ్నించిన, ఒక రేషనలిజం భావంతో ప్రశ్నించిన, నాస్తిక భావంతో ప్రశ్నించిన, లేదు పూర్తి సంపూర్ణ దైవభావంతో ప్రశ్నించిన ప్రశ్న అయితే ఒకటే, అసలు ఈ రాశి ఫలాలు పనిచేస్తాయా?
అవును
ఖచ్చితంగా పనిచేస్తాయి. అయితే ఇక్కడ చాలామందికి మరి నేను వృషభ రాశిలో ఉన్నాను, నా పేరు వెంకటేశ్వర్లు, నాతో పాటు పక్కనే వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయనేమో బ్రహ్మాండంగా ఈ సంవత్సరం సంపాదించాడు, నేనేమో అడుగును పడిపోయాను అంటారు. మరొక ఆయన వెంకటేశ్వర చౌదరి గారు బ్రహ్మాండంగా సంపాదించారు, వెంకటేశ్వర శాస్త్రి గారు బాగా సంపాదించారు, నాకేమీ లేదు అంటారు. బిలో ప్రావర్టీలో ఉన్న అతను అసలు ఇవేవి పట్టించుకోకుండా కూడా కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ మనం రాశి ఫలాలు ఒకటే, మరి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరికీ సమమైన ఖచ్చితమైన ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఏంటి, రోజులు సెకండ్స్తో కూడా ఒక్కరు ఒకే సమయంలో పుట్టడం అనేది జరుగుతుంది.
అవును,
కానీ వాడెవడో నువ్వు ఎట్లా ఐడెంటిఫై చేస్తావు?
చేయలేం.
ఒక గంప నిండా ఒకే చెట్టు కాచిన పండ్లే, అన్నీ ఒకే సైజులో మామిడి పండ్లు ఉన్నా ఎక్కడో లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది.
అవును, ఎస్, అవును,
మీరు కావాలంటే మీరు దీంట్లో నక్షత్రగ్రహ తారకానాం అని ఆదిత్య హృదయంలో ఉంటుంది. నక్షత్రగ్రహ తారకానాం అంటే నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు, తారకలు వేరు. ఇప్పుడు మనకు ఆకాశం నిండా కనపడేవి తారకలు. సో నక్షత్రాలు అనేవి సపరేట్. ఈ నక్షత్ర మండలాన్ని బట్టి ఆ రాశిలో ఎవరు పుట్టినా అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో ఒక చిన్న నెలబిడ్డ పుడతాడు. అట్లాగే ముదుసలైనవాడు అక్కడే ఉంటాడు.
అవును,
ఒక కప్ప కూడా అక్కడే పుడుతుంది, ఒక జింక కూడా అక్కడే పుడుతుంది, ఒక గొర్రె కూడా అక్కడే పుడుతుంది. సో ఇవన్నీ పుడతాయి. పుట్టడం అయితే నక్షత్రాలు అందరూ పుడతారు. కానీ దీంట్లో శాస్త్రము వర్జించింది చాలా ఉన్నాయి, ఇవి చాలామందికి తెలియదు. శాస్త్రం రాశి ఫలాలు ఎవరికి వర్తిస్తాయని చెప్పింది అంటే బాలకులకు వర్తించదు. 60 సంవత్సరాలు ఏదైతే మనకున్నాయో అవి దాటిన వాడి మీద జ్యోతిష్య ప్రభావం పోతుంది.
ఓకే,
బధిర అంటే గ్రుడ్డివారు, వీరి మీద జాతక ప్రభావాలు తక్కువగా ఉంటాయి, ఉండవని కాదు, తక్కువగా ఉంటాయి.
ఓకే,
పొంగుణ గురింటివారు, వీరి మీద తక్కువగా ఉంటాయి. అట్లాగే మతిభ్రంశత్వం, పిచ్చివాడి మీద జ్యోతిష్యం పనిచేయదు.
ఓకే.
మరి మనకు మంచి కోసమే శాస్త్రం ఉందనేది. కాబట్టి రాశి ఫలాలు మీరు దాంట్లో చూసి భయపడిపోవద్దండి, తెలుసుకోండి. సజెషన్స్ ఉంటే దాన్ని ఫాలో కండి. ఒకవేళ మంచిగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా ఉండండి, చెడు ఉంటే భయపడద్దు, హ్యాపీగా ఉండండి.
వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందని చాలా చక్కగా చెప్పారు గురుగారు. Thank you.
Ayushman.